Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఆవ ముక్కలు వేయడం చూపిస్తున్నానండి. ఇలా చిన్న మామిడికాయలు పిందులు ఉంటాయి కదా, వీటితోటి ఆవ ముక్కలు మా బామ్మ ప్రొసీజర్ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ముందైతే మామిడికాయలని కడిగేసి తడిపోయే వరకు ఉంచేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. చ-, ఎంత చిన్నగా కట్ చేస్తే అంత బాగుంటాయి. వీటిని తొక్క కూడా తీయక్కర్లేదు, జీడి ఉంటుంది కదా, లోపలవి తీసేస్తే సరిపోయి. ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది అన్నమాట. చూడండి, నేను వీలైన నాకు వీలైనంత వరకు నేను తరుగుతున్నాను. ఇంకా సన్నగా తరుక్కున్నా బాగుంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా తినలేని వాళ్ళు ఉంటే, ఇంకా కొంచెం పళ్ళవి లేని తినలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి తొక్కు తీసేసి మనం ఏదైతే మసా లాస్ట్లో పౌడర్ మిక్సీ చేస్తామో అప్పుడు ఈ ముక్కల్ని కూడా వేసి కచ్చాపిచ్చగా డ్రా-, గ్రైండ్ చేసుకుంటే అది కూడా బాగుంటుంది. బట్ ఇలా ముక్కలు తగిలితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేటటువంటిది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా కోసేసుకున్నాక ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీనికోసం మనం ఆవు పొడి తయారు చేసుకుందాము. సో దీన్ని నేను ఒక చిన్న ఎక్స్పీ నా లైఫ్లో జరిగిన ఒక చిన్న స్టోరీ మీతో చెప్పాలనుకుంటున్నాను. నేను చిన్నప్పుడు స్కూల్ చదివేటప్పుడు మా స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో అన్ని మామిడి చెట్లే ఉండేవి. హాఫ్ డే స్కూల్స్ ఉండే టైంలో ఇలా చిన్న చిన్న మామిడికాయలన్నీ కోసి తీసుకెళ్తే, కింద పడేసినవి ఏరి తీసుకెళ్తే అమ్మ ఇలా ఆవడ ఆవ ముక్కలు మెంతి ముక్కలు వేసేదన్నమాట. ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండదు, బట్ చాలా టేస్టీ బా టేస్టీగా ఉంటుంది. బ్రౌన్ రైస్లో కానీ, రోటీలో కానీ, మామూలు రైస్లో కానీ, లేకపోతే బ్రేక్ఫాస్ట్లోకి ఎటువంటి వాటికైనా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పది వరకు వేసుకున్నాను. తుంచి వేయండి, అలాగే వేస్తే పేలే ప్రమాదం ఉంటుంది, అందుకని ముక్కలు చేసి వేసుకోండి. ఇలా మీకు కొంచెం ఆయిల్ వేసి ట్రా ఫ్రై చేయడం వలన టేస్ట్ అనేది చాలా అరోమాటిక్ అనే టేస్ట్ వాసనే మీకు అసలు నోరు లాగేస్తూ ఉంటుంది. దీంట్లో ఇంగు పడుతుంది. ఒక స్పూన్ ఇంగు వరకు, చిన్న స్పూన్ ఇంగు వరకు వేయండి. దీన్ని మనం డ్రైగా చేసుకునే ఆవకాయ వేరు, ఇలా ఆవ ముక్కలు వేసుకోవడం వేరు. మా బ్రాహ్మణ వంటల్లో మా బామ్మ చేసే పద్ధతిలో నేను మీకు చూపిస్తున్నాను. ఆవ ముక్కలు చాలామంది చాలా వెరైటీస్ చేస్తారు. మా ఇంట్లో ఇలా చేస్తారనమాట. మా బామ్మ ఇలా చేసేది. మా బామ్మ నుంచి మా దొడ్డ, మా దొడ్డ నుంచి మా అమ్మ కూడా, వీళ్ళందరూ ప్రాసెస్ ఇలాగే ఉండేది. అది నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఊట అనేది ఆల్రెడీ మనం కోసిన ఐదు నిమిషాలకే ఊరిపోతుంది. ఉప్పు పసుపు వేయడం వల్ల మనం ఏదైతే వేయించుకున్నటువంటి ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ ఉందో దాన్ని పౌడర్ చేసుకోవాలి మెత్తగా. ఇది నలుపు ఎందుకు వచ్చింది అంటే మనం ఆవాలు తర్వా ఆవపొడి వేయలేదు. అలాగే మనం ఎండుమిరపకాయలని రోస్ట్ చేసుకున్నప్పుడు అక్కడక్కడ కొంచెం బ్లాక్గా అవుతుంది కదా, సో దానివల్ల బ్లాక్గా ఉంటుంది. అంతేకాని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇది ఉత్తినే తిన్నా సరే అబ్బో ఇంకా చెప్పే ఇంకా ఇది లేదనమాట. కానీ అన్నంలో తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. పెరుగన్నం, పప్పన్నం ఇట్లలోకైతే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. కారం ఇలా చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు, నల్లగా ఉంది అనుకునే వాళ్ళు ఉత్తి కారం పొడి వేయి వేసేసుకొని ఆవాలు డ్రై రోస్ట్ చేసుకొని అలా కూడా వేసుకోవచ్చు. అది రెగ్యులర్ ఆవకాయ టేస్ట్ వస్తుంది. ఇలా చేసి చూడండి ఒకసారి, మీకు కూడా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను అనమాట. నాకు కారం తక్కువ అవుతుందేమో అని చెప్పి ఆ మిక్సీ అడుగునున్నదంతా కూడా వేసేసి ఊడ్చేస్తున్నాను. పొద్దున్న లేచిన వెంటనే వంట మొదలు పెట్టే ముందు ఇది చేసుకుంటే వంట అయ్యేటప్పటికి ఇది ఊరి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక ముక్క నోట్లో వేసుకుంటున్నాను. అబ్బో అమోహం, కారం, పులుపు అన్నీ తగిలి. దీంట్లో ఇష్టపడే వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకుంటారు, తీపి కావాలి ఆ పులుపు చంపుచిపోవాలి అనేటటువంటి. బట్ మా ఇంట్లో బెల్లం ఇష్టం పడం కనుక నేను బెల్లం అనేది వెయ్యలేదండి. సో ఇదండి నా చిన్న రెసిపీతో చిన్న స్టోరీ. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను. టాటా, bye bye.